ప్రేస్తల ప్రభు అయిన యేసుక్రీస్తు నామములు మీకు శుభము కలుగునుగాక ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీవు మా పక్షంలో నుండి మా పన్నులన్నిటిని సఫలపరచదు ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండో వచనము ఫర్ దో ఆల్సో హ్యాస్ ఆల్ అవర్ వర్క్స్ చాప్టర్ ఐషయా దేవుడు మీ ఉన్నాడు కనుక భయపడకుడి ఆయన మీకు సమాధానము కలగ మీకు ధైర్యమును బలమును అనుగ్రహించను కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా మీ చింతా యావత్తు ఆయన మీద వేయుడి మీ హృదయములను కలవరపడనీయకుడి విరవనీయకుడి నీ వ్రేళ్లకు పోరాటమును నీ చేతులకు యుద్ధము నేర్పు దేవుడు నీకై తోడయ్యున్నాడు నీకు తోడయ్యున్నాడు నిన్ను విడిపించటకు ఆయన శక్తిగల సమర్థుడు నీవు తలపెట్టు కార్యమంతటిని ఆయన దీవించి ఆశీర్వదించును నీవు చేయు ప్రతి ప్రయత్నములో ఆయన నీకు సహాయం చేయను దేవుడు నీ పక్షముల నుండి నీ పనులన్నిటినీ సఫలపరచును ప్రార్థన కృపా సత్య సంపూర్ణమైన గొప్ప తండ్రి మహోన్నత మహాగణుడ నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవ నీకు వందనాలు చెల్లిస్తున్నాం తెస్తున్నాం దయతో జ్ఞాపకం చేసుకునండి ఆ బిడకున్నటువంటి ప్రతి బలహీనతలన్నింటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం మీరే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి కుటుంబానంతటిని దీవించి ఆశీర్వదించండి మహోన్నతరా నీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా పక్షం నుండి మా కార్యమంతటిని సఫలపరచు దేవుడవైన నీకే మొరపెట్టుకుని చుండగా మీరే సహాయము సహాయముదయ చేయమని ఈ దినమంతయు నీ సన్నిధి నీ కాపుదల నీ భద్రత మాకు కనుగ్రహించమని మహోన్నతుడును మహాకనుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకలకు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు